రాంబాబు అన్నారు. బుధవారం స్వీప్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలోని వివేకానంద స్టేడియంలో ఫైవ్ కే రన్ కార్యక్రమాన్ని అడిషనల్ కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. వివేకానంద స్టేడియం నుంచి కొత్త బస్టాండ్ వరకు ఈ రన్ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఓటర్ చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాల ద్వారా ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. పద్దెనిమిదేళ్లు నిండిన వారు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు నమోదు చేసుకోవాలన్నారు. అలాగే కోరుట్ల పట్టణంలో బిఎల్ఓలు, మున్సిపల్ ఆర్పీలు, రెవెన్యూ, మున్సిపల్, మండల పరిషత్, లోకల్ బాడీ ఉద్యోగులు, విద్యా సంస్థల యాజమాన్యం, విద్యార్థులు ఉదయం బస్టాండ్ నుండి నంది చౌరస్తా వరకు ఫైవ్ కే రన్ నిర్వహించారు.
ఇంద్రుని వజ్రాయుధంతో ఓటును మనం పోలుస్తాం. కాబట్టి భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ఓటు అవగాహన కార్యక్రమాన్ని మన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గౌరవనీయులు ఆనంద్ కుమార్ సార్ మన కోరుట్ల అసెంబ్లీ పరిధిలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఫైవ్ కేఎం రన్ను ఏర్పాటు చేయడం ప్రజల్లో, యువకుల్లో, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకుల్లో అవగాహన కల్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా మేడం గారి ఆదేశానుసారం ఇవాళ జిల్లా కేంద్రంలో, అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి బాధ్యత form six, form seven, form eight ద్వారా already booth level officers, R Ps, V Os ఇప్పటికే మీ మీ ఇంటికి వచ్చేసి ఓటర్ను నమోదు చేసుకోవడం జరిగింది. దాంతో పాటుగా ఓటు టర్నౌట్ పెంచడంలో, పోల్ టర్నౌట్ పెంచడంలో ఓటు యొక్క ఆవశ్యకతను తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఫైవ్ కేఎం రన్ను ఏర్పాటు చేసి ప్రజలందరిలో, ముఖ్యంగా యువకుల్లో చైతన్యం కలిగించాలనేటువంటి సదుద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా, యువకులందరూ కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే ఖచ్చితంగా ఓటు నమోదు శాతమే కాకుండా పోలింగ్ శాతాన్ని కూడా పెంచాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మన ముఖ్య అతిథి గారు ఆర్డీఓ సార్ గారికి, అలాగే ఎంఆర్ఓ సార్ గారికి మరియు సిబ్బంది, ఇతర అందరికీ నా యొక్క నమస్కారాలు. ఫైవ్ కే రన్ ఉద్దేశం మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును నమోదు చేసుకొని మన వచ్చే ఎలక్షన్లో కానీ ప్రతి ఒక్కరు ఓటేసి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ యొక్క ఉద్దేశం.